ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరు కూడా మహాలక్ష్మి స్కీమ్ ద్వారా వచ్చే డబ్బులు 2500 అయితే ప్రతి ఒక్కరు కూడా పడబోతున్నాయి. ఎలాంటి అర్హతలు ఉండాలి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా మహిళలకైతే పెళ్ళయి అయితే ఉండాలండి ఫస్ట్. తర్వాత పెళ్ళైన స్త్రీకి అవకాశం అనేది ఉంటుంది. అలాగే 18 నుంచి 55 సంవత్సరాల ఏజ్ అనేది ఉండాలి. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా అయితే ఉండవలసి ఉంటుంది. అలాగే మీరు ఒక ఫ్యామిలీలో ఒక రేషన్ కార్డు పైన ఒక్కరికి మాత్రమే అవకాశం అనేది ఉంటుందండి. ఇవి మీరు ఈకేవైసీలో మీరు మీ సేవలో కానీ ఆన్లైన్లో కానీ పెట్టుకోండి. అలాగే ప్రతి ఒక్కరింటికి కూడా తనిఖీ కూడా వస్తారు ప్రభుత్వం అయితే. ప్రతి ఒక్కరికి కూడా మీకు అధికారులు అయితే రావడం జరుగుతుంది. తనిఖీ అయిన తర్వాత మీకు ఈ యొక్క ప్రజాపాలన పెట్టుకున్న వాళ్ళకైనా, ఆన్లైన్లో పెట్టుకున్న వాళ్ళకైనా ఈ యొక్క మహాలక్ష్మి స్కీమ్ ద్వారా వచ్చే 2500 అయితే ఈ స్థానిక ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీకు ఖచ్చితంగా అయితే జనవరి వరకు అయితే మీకు రావడం జరుగుతుంది. చూసారు కండి, లైక్ చేయండి. Thanks for watching.